అమ్మ, ఉసిరికాయ దీపదానం ప్రాముఖ్యత చెప్తారా?
తప్పకుండా. ఈ విసిరికాయ, ఉసిరికాయ, విసిరికాయ రకరకాలు అంటారు. ఉసిరి, విసిరి, ఉసిరికాయ అనుకుంటే కార్తీక మాసంలో దీనికి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే కార్తీక మాసం మొత్తం శివకేశవులు ఇద్దరికీ చాలా దామోదరు, కార్తీక దామోదరుడు అంటారు, ఇద్దరికీ చాలా విశేషమైన ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉండే నెల. సో ఆ నెలలో వాళ్ళకి ఇష్టమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనది, విష్ణుమూర్తికి ఇష్టమైనది, శివుడికి ఇష్టమైనది అన్నిట్లోకి ఏదిట అంటే విసురుకాయట. విసురుకాయ లక్ష్మీదేవి అందులో ఉంటుంది అంటారు. అందుకనే దీపం పెట్టేటప్పుడు కూడా ఏం చేస్తారంటే కార్తీక పౌర్ణమికి, కార్తీక మాసం మొత్తం కూడా ఆ ఉసిరికాయ తీసుకుని దానిపైన కొంచెం చెక్కేసి, ఎందుకంటే నిలబడాలి కదా ఒత్తి, పైన కొంచెం చెక్కేసి దాన్ని ప్లేట్లో పెట్టి అలా కొన్ని దాని మీద బొడ్డొత్తులు ఆవు నెయ్యిలో ముంచి దాన్ని చక్కగా నిలబెట్టి దాన్ని వెలిగిస్తారు. అది ఎక్కడ తులసి దగ్గర పెడతారు విసిరి దీపం. అలా వెలిగించిన దీపాన్ని కార్తీక మాసంలో మనం దీపదానం చేసేటప్పుడు ఈ విసురుకాయ దీపం కనుక దానం చేస్తే అసలు ఐశ్వర్యం కానీ, ఆరోగ్యం కానీ, దీర్ఘాయుష్ కానీ, గ్రహ పీడలు మనకేదైనా పాతవన్నీ ఉంటే అవన్నీ పోవడం కానీ, ఇలాంటివన్నీ చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తారు.
ఎవరు తీసుకుంటారు ఈ దానం?
ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా మనం చేసుకుంటున్నాం, నేను వెలిగించి మీకు ఇస్తాను, మీరు వెలిగించి నాకు ఇస్తారు, బ్రాహ్మడికి ఇస్తాం. ఇప్పుడు మామూలుగా ఎందుకు అందరికీ ఇవ్వరంటే అసలు దీని విశిష్టత ఏంటో తెలిసి ఇది ఫాలో అయిన వాళ్ళకి ఇస్తే దాని ఫలితం ఉంటుంది. ఇప్పుడు మగపిల్లలు ఎవరికి అసలు పూజ అంటే ఏమిటో, ఏ చేత్తో ఆచమనం చేయాలో ఇవి కూడా ఏం తెలియకుండా ఇంట్లో ఉన్నా వాళ్ళకి ఇచ్చే ఉపయోగం ఏమైనా ఉందా? ఇప్పుడు నేనేం చేయాలి విసురుకాయతో అంటారు వాళ్ళు, అవునా కదా, తినాలా అంటారు కదా.
<laughs> అవును. <laughs>
అందుకని ఏం చేస్తారు, సద్బ్రాహ్మడు, పండితుడు, ఎవరైనా దీని గురించి తెలిసిన వాళ్ళు, జ్ఞానం బాగా ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఇప్పుడు వయసులో పెద్దవాళ్ళు ముత్తైదులు ఉంటారు, మగవాళ్ళు ఆడవాళ్ళు, వాళ్ళకి ఇస్తారు ఉపయోగించేటట్టుగా. దాన్ని ఎక్కడ బాగా ఉపయోగిస్తారో అలా ఉపయోగించే వాళ్ళకే ఏ దానమైనా ఇస్తారనమాట. సో అది దీపం గురించి. ఆవు నెయ్యితోనే దీని మీద పెడతారు, నూనెతో పెట్టరు ఈ విసురుకాయతో దీపం పెట్టేటప్పుడు. దీనికి ముఖ్యంగా ఇందాకట్లానే చెప్పుకోవాలంటే కార్తీక మాసంలో అసలు ఎందుకు దీనికి ఇంత విశిష్టత అంటే చలికాలం గురించి మాట్లాడుకున్నాం.
అవును.
దేహపరంగా ఆరోగ్యంగా చూస్తే గనక విసురుకాయలో ఉన్నంత విటమిన్ సి ఇంకెందులో లేదు. ఒక ఈక్వేషన్స్ చెప్తారు, ఒక నిమ్మకాయ is to 10 జామకాయలు, 10 జామకాయలు is to 1 ఇంకేదో, ఆ 10 ఆఫ్ that is to 1 విసురుకాయ, అట్లా అంత vitamin C, calcium, iron and అన్నీ అందులో లేని బెనిఫిట్ లేని ఒక్కటి లేదు, మొత్తం పుష్కలంగా ఉన్నాయి.
అన్నీ పుష్కలంగా.
సో అందులో ఆ ఉసిరి తీర్థం, ఆ రసం తీసుకుని అందులో ఈ బూడిద గుమ్మడికాయ రసం కలుపుకుని, నిమ్మకాయ రసం కలుపుకుని తాగడం, రకరకాల సమస్యలకి రకరకాల రోగ నిరోధక చర్యలు కూడా వీటి ద్వారా చెప్తారు. అసలు ఎందుకు చెప్పారు అంటే ఉసిరికాయ అనేది విటమిన్ సి ఇస్తుంది. ఎవరికైనా బాగా జలుబు, దగ్గు, బ్రాంకైటిస్ ఇవన్నీ ఉన్న వాళ్ళకు కూడా కొన్నాళ్ళు గోరువెచ్చటి నీళ్ళల్లో ఉసిరి రసం కల్పించిన వాళ్ళకి ఆ ప్రాబ్లం పోతుంది. అంటే ఆ లంగ్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. అంత విటమిన్ సి ఉంటుంది అందులో. విటమిన్ సి డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఏం చేయాలి? విటమిన్ సి వాళ్ళకి ఇచ్చేటట్టు చూస్తే ఈ వచ్చే రోగాలు రావు. అది కిటుకు. అందుకని స్ట్రాంగ్ చేయాలి వాళ్ళని. సో గోరువెచ్చటి నీళ్ళలో చల్లగా ఉన్నదైతే ఇంకా జలుబు ఎక్కువ అవుతుందనే భయం ఉంటుంది కాబట్టి కొంతమందికి కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో మందులాగా ఈ విసురు రసం కల్పిస్తే వాళ్ళకి గుండె జబ్బులకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, రెసిస్టెన్స్ పెరుగుతుంది.
ఇమ్యూనిటీ.
ఊరికూరికే వచ్చే వైరల్ ఫీవర్స్, జలుబులు అవన్నీ రావు, పోతాయి.
రావు. ఒకవేళ ఉన్నా పోతాయి.
అలా చెప్పారు. అందుకని ఇప్పుడు ఈ కార్తీక మాసంలో కూడా చలి పెరిగి ఇవన్నీ అవుతాయి కాబట్టి ఒంటికి ఇంత మేలు చేసి అసలు విసురు చెట్టు కింద వనభోజనాలు చేస్తారు తెలుసా మీకు ఈ కార్తీక మాసంలో.
అవును. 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 కార్తీక మాసం.
ఎందుకు పెట్టారు అది కూడా అంటే విసురు చెట్టు నుంచి వచ్చే గాలి ఎంత మంచిదో ఒంటికి. తులసి చెట్టు, ఉసిరి చెట్టు ఇలా కొన్ని ధన్వంతరి గురించి చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకున్నట్టుగా దేవతా వృక్షాలు మంచి పవిత్రమైన చెట్లు ఉన్నాయి. అది మన ఒంటికి ప్రతి పార్ట్ మేలు చేసేది, ఆకు నుంచి కొమ్మ వరకు చెట్టు మొత్తం అంతా అన్నమాట. అంత మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి అందులో. కాబట్టి ఆ చెట్టు కింద కూర్చుని భోంచేయడము అంటే దీపారాధన వెలిగించి ఆ గాలి పీలుస్తారు.
ఆ గాలి పీల్చుకోవటం.
ఆ గాలి పీల్చడం వల్ల పొల్యూషన్ మొత్తం మీకు లోపల ఉన్న ఇంప్యూరిటీస్ పోతాయి, టాక్సిన్స్ పోతాయి. తర్వాత పొల్యూషన్, ఎన్విరాన్మెంట్లో ఉన్న పొల్యూషన్ కూడా ఆ కింద దీపం వెలిగించినందువల్ల ఆ గాలికి దరి చేరదు.
దరిదే చేరదు. హ్మ్.
ఎందుకు భోపాల్ దీనప్పుడు కూడా మీకు గుర్తుందో లేదో, అప్పటికి మీరు పుట్టారో లేదో నాకు తెలియదు కానీ భోపాల్ ట్రాజెడీ అయినప్పుడు చాలా రీసెర్చ్ జరిగింది వరల్డ్ ఓవర్.
<laughs>
ఆ గ్యాస్ ట్రాజెడీ అయినప్పుడు ఎవరి ఇళ్లల్లో ఇది ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా ఉన్నారు అంటే ఈ వేదం ఫాలో అవుతూ రోజు ఆవు నెయ్యితో దీపారాధనలు పెట్టి దీపారాధన వెలుగుతూ దేవుడికి ఇంట్లో అంతా ఇలా చేస్తున్న వాళ్ళ ఇళ్ల దగ్గరికి ఆ గ్యాస్ వెళ్ళలేదు, ఏం కాలేదు వాళ్ళకి.
హ్మ్.
అది 43 మందో 45 మందినో పిక్ చేశారు భోపాల్లో, ప్రూవెన్.
ప్రూవెన్.
అంటే ఆవు నెయ్యితో పెట్టే దీపానికి పొల్యూషన్ చుట్టూ ఎన్విరాన్మెంట్ని అంత ప్రొటెక్ట్ చేసే శక్తి ఉంది. అదే విసిరి చెట్టు కింద కూడా కూర్చున్నాం అనుకోండి, ఇంకేంటి అసలు.
అవును.
అందుకని పెట్టారు. ఈ కాలంలో మనకి దేహానికి కూడా ఉండే ఇంప్యూరిటీస్, మీకు రెసిస్టెన్స్ పెరిగి శరీరం స్ట్రాంగ్ అవడానికి ఉసిరికాయ బాగా వాడాలి.
ఇది సైంటిఫిక్ రీజను, శాస్త్రపరంగా కూడా.
సైంటిఫిక్, శాస్త్రపరంగాను.
కానీ కొంతమందికి ఇది అర్థం కాక లాస్ట్ టైం karthika masam అప్పుడు కొన్ని వీడియోలు నేను చూశాను. కామెడీగా అయిపోయింది. కొమ్మలు విరుచుకుని తలకు పెట్టుకొని చెట్టు కింద కూర్చొని చేయలేకపోతున్నాం కదా అన్న ఉద్దేశంతో అలా తినడం. పెద్దవాళ్ళే.
ఏదైనా ప్రిన్సిపల్ ఒకటి పెట్టినప్పుడు ఒకలాగా ఉంటుంది, అది ఏమవుతుంది డైల్యూట్ అయిపోయి ఎవరికి తోచినట్టు వాళ్ళ ఇంటర్ప్రిటేషన్స్ పైత్యాలు పోతున్నారు కదా, అందువల్ల ఇబ్బందులు వస్తున్నాయి.
హ్మ్. ఆ! అది. హ్మ్. ఉసిరి చెట్టు కింద కూర్చుంటే అది ఫలితం గానీ, ఏదైనా సరే కొమ్ముంటే చాలు అనుకోకూడదు.
అంటే కొమ్మ కనీసం అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఉసిరి చెట్టు ఇంట్లో లేదు, కొంతలో కొంత నయమని ఏం చేస్తారు, క్షీరాబ్ది ద్వాదశికి తులసికి కృష్ణుడికి పెళ్లి చేసినప్పుడు విష్ణుమూర్తికి ఆ తులసి విసురు కొమ్మ తెచ్చుకుంటారు.
హుహు. హ్మ్.
తెచ్చుకుని ఆ కొమ్మని తులసి కుండీలో పెడతారు.
హ్మ్.
దానికి కాయలు ఉండాలి ఉసిరికాయ కొమ్మకి.
హ్మ్. హ్మ్.
అది పెట్టి ఆ రెండింటికి కలిపి పూజ చేసి పెళ్లి చేస్తారు వాళ్ళకి.
హ్మ్.
ఉసిరి
తులసికి ఉసిరికి. హ్మ్.
ఆ తులసి ఏమో లక్ష్మీదేవి, తర్వాత ఉసిరి చెట్టు ఏమో విష్ణుమూర్తి, అలా చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగా మనకింట్లో చెట్టు లేనప్పుడు ఆ రోజు పూజకి కొమ్మలు బయట అమ్ముతూ ఉంటారు, కాయలతో ఉన్నవి తెచ్చుకుని పెట్టుకోవచ్చు.
అవును.
బట్ ఉసిరి చెట్టు కింద కూర్చుని తిన్నట్టు కొమ్మ తల్లో పెట్టుకుంటే ఫలితం రాదు.
అవును. అది ఇంకా అపహాస్యం అయిపోతుంది కదా! రైట్.
రాక్షసులకి మనకి తేడా ఉండాలిగా.
హ్మ్.
వాళ్ళు చేశారని మనం చేస్తామా కొన్ని పనులు?
అవును.
దేవతలు వేరు, మనుషులు వేరు, రాక్షసులు వేరు.
రైట్.
మనం మనుషుల్లా బిహేవ్ చేద్దాం కనీసం.
హ్మ్. ధన్యవాదాలు.